హాయ్, నేను మీ cookingbabai ని. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? వర్షాకాలం వచ్చింది. ఈ వర్షంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి కూరలు చేసుకోవాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనే దాని మీద ఈరోజు మనము మిరియాలు అండ్ టమాటాతో రసం తయారు చేద్దాము. అది ఈ వర్షాకాలం చాలా హెల్తీ ఫుడ్ అనమాట. జలుబు, దగ్గు, పడిశం రాకుండా మనకి మంచి ఆరోగ్యకరమైన రసం అనమాట. ఈరోజు అది మొదలు పెడుతున్నారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోలు ఇంకా ఎక్కువ చూడాలంటే, నా వీడియోలు మళ్ళీ ప్రతిసారి చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సరే మొదలు పెడదాం.
ముందుగా మనము ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాము. ఇందులో 2 టమాటాలు తీసుకున్నాము. ఇక రసానికి ఇంకా అతి ముఖ్యమైనవి అంటే మిరియాలు. చిన్న స్పూన్తో ఒక మిరియాలు ఒక స్పూన్ తీసుకున్నాము. అదే స్పూన్తో జీలకర్ర ముప్పావు స్పూను, అంటే పావు అర స్పూన్ కంటే ఎక్కువ వేసుకుందాము. ధనియాలు ఒక స్పూను, ఒక చిన్న అల్లం ముక్క, వీటితో పాటు కొంచెం వెల్లుల్లి. ఇక ఈ అన్ని ఐటమ్స్ని ఒక చిన్న రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా వద్దు, మరీ కచ్చపచ్చగా ఒక మాదిరిగా కచ్చా పచ్చగా దంచుకోవాలన్నమాట. నేను కొత్తగా రోలు కొనుక్కున్నాను. ఈ రోలుకి పూజ చేయడం కూడా జరిగిందనమాట. ఈ ఐటమ్స్ నూరుతుంటే మంచి స్మెల్ వస్తుంది, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండు టమాటాలు ఇలా పిసికేసి రసంలా తయారు చేయాలన్నమాట. ఈ రెండు మిక్స్ చేసి మంచి గట్టిగా పిసికి రసం తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మూకుడు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి వేడి చేద్దామా.
ఆయిల్ వేడెక్కగానే పచ్చిమిర్చి ఒకటి వేసుకుందాము, ఎండుమిర్చి ఒక పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చిలు వేసుకొని ఇలా వేయించుదాము. ఇలా వేయించిన తర్వాత మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలా లాంటిది ఉంది కదా, మన మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఇది ఈ నూనెలో వేసేసి దోరగా వేయించాలన్నమాట. మరీ మాడకూడదు, మాడితే ఆ ఫ్లేవర్ అంతా పోయి అంత మంచిగా రాదు. అందుకని వేయించుకునేటప్పుడు చూసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంటుంది. ఈ వర్షాకాలం ఎంతో హెల్దీ అయిన ఈ రసాన్ని మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పటం కాదు, మీరు ఒకసారి ట్రై చేసి అది ఎలా ఉంటుంది మీకు నచ్చితే నాకు ఒక కామెంట్ కానీ ఒక లైక్ కానీ వేసేయండి. ఎందుకంటే ఈ వర్షాకాలం మనం ఎన్ని మెడిసిన్ వాడినా కూడా జలుబు దగ్గు అనేది తగ్గదు. ఇలాంటి ఇంట్లో మనం చేసుకుంటుంటే ఎంతో అందరికీ ఇంటిల్లి పాది అందరూ కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఓకే, ఇలా దోరగా వేయించిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా చింతపండు రసాన్ని దీంట్లో పోయాలి. పోసి ఒకసారి కలిపి ఓకే, ఇలా కలిపిన తర్వాత ఒక్క పావు టీ స్పూను పసుపు వేద్దాము. ఇక ఈ పావు దీంట్లో ఇలా తిప్పేసి బాగా వేడి చేయాలన్నమాట. బాగా బాగా మరిగించిన తర్వాత మరిగించాలి బాగా. ఎందుకంటే టమాటా అండ్ చింతపండు రసం బాగా మరిగితేనే టేస్ట్ వస్తుంది. ఇలా కొంచెం సేపు ఒక 5 మినిట్స్ మరిగించాలి. చూసారా, ఇలా పొగలు వచ్చి నురగలాగా వస్తుంది కదా. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టేద్దాం. మూత పెట్టి సిమ్లో పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఇక ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. అంతే, ఎంతో రుచికరమైన మిరియాల టమాటా రసం తయారండి. చూసారా ఎంత బాగుందో, స్మెల్ మటుకి అదిరిపోతుంది. నాకు ఆకలిస్తే తినాలని బాగా ఉంది. ఇంతే సింపుల్గా రెసిపీ అండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇక ఒక బౌల్లో తీసుకొని తినడానికి రెడీగా ఉన్నాము. నాకైతే ఎప్పుడు తిందామని ఆలోచిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.